నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు palle ravi గారు ఉన్నారు. palle ravi గారు, నిజంగా కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఫార్ములా రేస్ కేసులో?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే రోజు నుంచి కోరుకుంటున్నది అది, ఏదో కారణంగా అక్రమ కేసు బనాయించి దౌర్జన్యంగా కేటీఆర్ గారిని జైలు పెట్టాలని. అక్కడ ఎక్కడ దానికి సపోర్టివ్గా కావాల్సినటువంటి వాళ్ళు అనుకుంటున్నటువంటి దగ్గర సపోర్టివ్గా దానికి సంబంధించినటువంటి లీగల్గా నిలబడతలేదు కాబట్టి వాళ్ళు అది చెప్పాలని చేయలేకపోతున్నారు. ఆ రోజు కేటీఆర్ గారి బావమరిది గృహప్రవేశం రేవు పార్టీగా చిత్రీకరించి ఎంత యాగి చేసిరో తెలుసు. ఇంటి మీదికి పోలీసులు పోయి ఎంత చిల్లర మల్లరగా చేసిరో చూసినాం. లగచర్లలో ఏకంగా మాజీ ఎమ్మెల్యే పే స్టేట్మెంట్ని వాడుకొని ఆయన పేరు మీదనే బోగస్ స్టేట్మెంట్ క్రియేట్ చేసి ఫేక్ స్టేట్మెంట్ క్రియేట్ చేసి పెట్టాలని కేసు బనాయించాలని చేసి వచ్చిన దాన్ని చూసినాం. ఆయనే అలర్ట్ అయ్యి ఆ ఎమ్మెల్యేనే నా పేరు మీద పోలీసులు ఫేక్ స్టేట్మెంట్ తయారు చేసారు, నాకు సంబంధం లేదని చెప్ప చెప్పడంతో అది మనం కనుక్కోవడం చూసినాం. ఇవన్నీ చూసినాం. ఇవాళ ఈ ఫార్ములా అన్నీ కూడా ఏది ఏమైనా కేటీఆర్ గారిని జైలు పెట్టాలనేది వాళ్ళ తాపత్రయం అంతే.
అవినీతి లేకపోతే అవినీతి శాఖకు విచారణకు ఎందు ఎందుకు ఎదుర్కోవట్లేదంటే ఏం చెప్తారు?
అవినీతి అన్న దానికి ఆస్కారం ఎక్కడుంది అక్కడ? అది ఈ ఫార్ములా అన్నది ఆర్గనైజ్ చేసింది నిజం. సెకండ్ సెషన్కు చేయాల్సి వచ్చినప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఒక దానికి సంబంధించినటువంటి దాని స్పాన్సరర్ తప్పి తగ్గి దాన్ని డ్రాప్ అయినందుకు దాన్ని సరిదిద్దడం వెంటనే అది ఇంకో రాష్ట్రము ఇంకో దేశానికి పోకుండా ఉండడం కోసము ఆటోమేటిక్గా వెంటనే ఏంటంటే ఇమీడియట్గా ఎలక్షన్ ఇవన్నీ వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి హెచ్ఎండిఏ నుంచి ఇవ్వండి అని చెప్పేసి చెప్పిండు. ఆడ ప్రొసీజర్ ల్యాబ్స్ తప్ప వేరే ఇంకేమున్నది? ఖచ్చితంగా ఆడ ఇక్కడి నుంచి ఇచ్చింది నిజం, వాళ్ళు ఆ సంస్థ ప్రెస్టీజియస్ సంస్థ తీసుకున్నాం, మా దగ్గర మా అకౌంట్కి వచ్చినాయని చెప్పి నిజం. ఇంకేమన్నా కేటీఆర్ గారి అకౌంట్లోకి వచ్చినా ఇంకేమన్నా అక్కడ ఇంకేమన్నా అవకాశమే లేదు కదా.
అంటే యాభై కోట్లు కాజేశారని చెప్పి రేవంత్ ప్రభుత్వం అంటుంది.
ఇక మాట్లాడుతూనే ఉంటుంది అంతా. ఇప్పుడు జలయజ్ఞం పేరు మీద దండుకున్నటువంటి వాళ్ళు వందల కోట్లు వేల కోట్లు దండుకున్నటువంటి వాళ్ళు జలయజ్ఞంలో మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద అందరూ అదే పని చేస్తారు అనుకుంటారు. సహజంగా వాళ్ళకి అనిపిస్తుంది కదా.
ఓకే, బ్యారక్ సిద్ధమైందంటారా కేసీఆర్ కోసం, కేటీఆర్ కోసం?
ఇక అది వాళ్ళకి తెలియాలి ఏమంటే ఆ టైం వచ్చిన మేము మాత్రము రాజకీయంగా ఇటువంటి కుట్రలు కుతంత్రాలు అన్నిటినీ ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం. భయపడేది లేదు. ఈ కక్ష సాధింపులకు రాజకీయ కుట్రలు కొత్త నా తెలంగాణ ఉద్యమ క్రమంలో అన్నిటిని ఎదుర్కొన్నాం, సిద్ధంగా ఉన్నాం.
ఒక జైల్లో జైల్లో పెడితే సెంటిమెంట్ రెచ్చగొచ్చే అవకాశం ఉందా బీఆర్ఎస్ పార్టీ?
సెంటిమెంట్ ఏంది కాదు, మేము ఉద్యమం నుంచి వచ్చినటువంటి వాళ్ళం, బరాబర్ నిలబడి కొట్లాడేటోళ్ళం, భయపడేది ఏం లేదు.